సాధారణంగా హిందూ సంప్రదాయంలో తులసి మొక్కకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ప్రతి ఇంట్లో తులసి కోట ఉండడం, దానికి నిత్యం పూజలు చేయడం పరిపాటి. అయితే ఈ పవిత్రమైన తులసి మొక్కను ఎక్కడ ఎలా ఉంచాలి, ఏ విధంగా సంరక్షించాలి అనే విషయాలపై చాలామందికి స్పష్టమైన అవగాహన ఉండడం లేదు. పండితులు చెబుతున్న ప్రకారం తులసి మొక్క పెంపకంలో, దానిని పూజించడంలో కొన్ని ఖచ్చితమైన నియమాలున్నాయి. ఈ నియమాలను పాటించడం వల్ల శుభం కలుగుతుందని విశ్వాసం. అయితే ఇంట్లో ఉండే తులసి మొక్క ఎండిపోతే ఎలాంటి సమస్యలు వస్తాయి, ఇలా అవ్వడం ఏదైనా అరిష్టానికి సంకేతమా అనే విషయాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మేం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇంట్లో తులసి మొక్క ఉండడం సాక్షాత్తు దైవంతో సమానమని పెద్దలు చెబుతారు. దేవాలయాల్లోని విగ్రహాలను ఎంత పవిత్రంగా చూస్తామో ఇంట్లో ఉండే తులసి మొక్కను కూడా అంతే పవిత్రంగా భావించాలి. కేవలం ఒక మొక్కగా భావించి సరైన నియమాలు పాటించకుండా తక్కువగా అంచనా వేయడం ఏమాత్రం సరికాదు. తులసి మొక్కను నాటిన దగ్గర నుంచి దానిని సంరక్షించే వరకు కొన్ని పద్ధతులు, నియమాలు పాటించాలి. తులసి మొక్కను పెంచాలనుకునేవారు కొన్ని నియమాలను తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఎంతో భక్తి శ్రద్ధలతో పెంచిన తులసి మొక్క అనుకోని విధంగా ఎండిపోతే ఏం జరుగుతుంది, తులసి మొక్క ఎండిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే దాని గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. తులసి మొక్కను వేదాలు అత్యంత పవిత్రమైనదని స్పష్టం చేస్తున్నాయి. లక్ష్మీదేవి నివాసంగాను తులసిని భావిస్తారు. ఏ ఇళ్లలో తులసి మొక్క ఉంటుందో, అలాగే క్రమం తప్పకుండా దానికి పూజలు జరుగుతాయో ఆ ఇళ్లలో లక్ష్మీదేవి, విష్ణువుల ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయని ప్రగాఢ విశ్వాసం. అయితే ఇంట్లో తులసి మొక్కను నాటినప్పుడు తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. ఈ నియమాలను నిర్లక్ష్యం చేస్తే పేదరికం, దురదృష్టం వెంటాడుతాయని పండితులు హెచ్చరిస్తున్నారు. తులసిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి తులసి మొక్క ఎండిపోవడం లేదా ఆకులు వాడిపోవడం ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం తగ్గుతుందని, ఆర్థికంగా కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం ఉందని సూచిస్తోంది. ఇంట్లో నెగిటివ్ శక్తులు పెరిగినప్పుడు తులసి మొక్క వాటిని పీల్చుకుని ఎండిపోతుందని కొందరు నమ్ముతారు. తులసి మొక్క ఇంట్లో ఉంటే చెడు శక్తిని తనలోకి తీసుకుని ఇంటిని కాపాడడానికి ప్రయత్నిస్తుందని చెబుతారు. జరగబోయే ఏదైనా ముప్పు లేదా దురదృష్టానికి తులసి మొక్క ఎండిపోవడం ఒక హెచ్చరికగా భావిస్తారు. ఇది ఇంట్లో ఉన్న వారికి అనారోగ్యాలు, వ్యాపారంలో నష్టాలు, కుటుంబ కలహాలు వంటి వాటిని సూచించవచ్చని నమ్ముతారు. ఇంట్లో నిత్యం తులసిని పూజించినప్పటికీ అది ఎండిపోతే దేవతలు అసంతుష్టిగా ఉన్నారని లేదా పూజా విధానంలో లోపాలు ఉన్నాయని అర్థం చేసుకోవాలని కొందరు పండితులు సూచిస్తున్నారు. తులసి మొక్కను నాటేటప్పుడు దిశను ఎంచుకోవడంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అగ్ని దిశగా పరిగణించబడే దక్షిణ లేదా ఆగ్నేయ దిశలో తులసి కోటను ఉంచడం అస్సలు సరికాదు. తులసి కోట ఎల్లప్పుడూ ఉత్తరం లేదా ఈశాన్య దిశలో ఉండేలా చూసుకోవాలి. ఇది అత్యంత శుభప్రదంగా భావిస్తారు. తులసి మొక్కను నేరుగా భూమిలో నాటకుండా ఎప్పుడూ ఒక కుండీలో నాటుకోవాలి.
సూర్యాస్తమయం తర్వాత తులసి ఆకులను తెంచడం మంచిది కాదు. పూజ అవసరాలు లేదా ఆరోగ్య ప్రయోజనాల కోసం తులసి ఆకులను కొయ్యవలసి వస్తే పగటి వేళల్లో మాత్రమే కొయ్యాలి. తులసి మొక్కను ఎప్పుడూ చీకట్లో ఉంచకూడదు. సూర్యాస్తమయం తర్వాత తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం వల్ల పరోక్ష కాంతి అందుతుంది. ఇది శుభప్రదంగా భావిస్తారు. తులసి కోటను బహిరంగ ప్రదేశంలో ఉంచాలి. అక్కడ దానికి క్రమం తప్పకుండా సూర్యరశ్మి తగిలేలా చూసుకోవాలి. సూర్యకాంతి తులసి మొక్క ఆరోగ్యానికి చాలా అవసరం. రాలిపోయిన ఆకులను లేదా ఎండిపోయిన కొమ్మలను ఎప్పుడూ వదిలేయకూడదు. వాటిని కడిగి తిరిగి తులసి మొక్క చుట్టూ ఉన్న మట్టిలో వేయాలి. ఇది మొక్కకు పోషకాలను అందిస్తుంది. తులసి మొక్క ఎండిపోతే ఇంట్లో ఉంచడం మంచిది కాదు. ఎండిన తులసిని ఇంట్లో ఉంచడం వల్ల పేదరికం, దురదృష్టం కలుగుతాయని పండితులు చెబుతున్నారు. వెంటనే ఆ స్థానంలో కొత్త మొక్కను నాటుకోవాలి. ఎండిన కొమ్మలను అదే మట్టిలో కలిపివేయాలి. ఆదివారం నాడు తులసికి నీరు పోయడం మంచిది కాదు. ఈ రోజున తులసి ఆకులను తెంపడం కూడా అశుభంగా పరిగణిస్తారు. తులసి మొక్క చుట్టూ ఉన్న ప్రాంతం ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. తులసి దగ్గర ముళ్ళ మొక్కలను అస్సలు ఉంచకూడదు. తులసి ఆకులను కోసేటప్పుడు వేళ్లను మాత్రమే ఉపయోగించాలి. వాటిని ఎప్పుడూ కత్తితో లేదా కత్తెరతో కత్తిరించకూడదు. స్నానం చేయకుండా తాకినా, ఆకులు తెంపినా అవి పూజలో ఆమోదయోగ్యం కాదని పండితులు స్పష్టం చేస్తున్నారు. తులసి మొక్క పవిత్రతను గౌరవిస్తూ ఈ నియమాలను పాటించడం వల్ల ఇంటికి సుఖ సంతోషాలు, సంపద కలుగుతాయని విశ్వసిస్తారు. ఈ నియమాలను పాటించడం వల్ల మీరు తులసి మొక్క పట్ల భక్తిని, గౌరవాన్ని కూడా తెలియజేసినట్లు అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జన సుఖినో భవంతు.